పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల మల్యాల విశ్వేశ్వరాలయ ఏడవ వార్షికోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించారు. ఈ పూజలో పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదానం చేశారు. ఎమ్మెల్యేను గ్రామస్తులు శాలువాతో సత్కరించారు. నెంబర్ ట్వంటీ శాలివాహన చక్రవర్తి కుమ్మరి కులంలో జన్మించడం కుమ్మరి జాతికే గర్వకారణమన్నారు శాలివాహన సంఘం అధ్యక్షులు ఎదునూరి గోపి. ఆయన పోరాట స్ఫూర్తితో యువత విద్య రాజకీయ పరంగా అభివృద్ధి సాధించాలని పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో శాలివాహన చక్రవర్తి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాలివాహన చక్రవర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన జయంతి వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా కుమ్మరి సంఘం నాయకులు మాట్లాడుతూ శాలివాహన చక్రవర్తి కుమ్మరి కులంలో జన్మించడం జాతికే గర్వకారణమన్నారు. ఆయన పోరాట స్ఫూర్తితో యువత విద్య రాజకీయ పరంగా అభివృద్ధి సాధించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం శాలివాహనులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ఒక వెయ్యి డెబ్బై ఆరు జీవోను అమలు చేయాలన్నారు. శాలివాహనులకు జనాభా ప్రాతిపదికన చట్టసభల్లో అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
శాలివాహన చక్రవర్తి జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈయన మొట్టమొదటి తెలుగు చక్రవర్తిగా గుర్తింపు పొందిన మహా మేధావి. ఈయన దాదాపు శాలివాహనులు ఒకటో క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఒకటి నుండి క్రీస్తు శకం ఒకటి దాదాపు నాలుగు వందల సంవత్సరాలు శాలివాహనులు పరిపాలించిన నేల మా కుమ్మర్లకు ఎంతో ఆరాధ్యమైన ఒక దేవుడిగా మేము కొలుచుకునే శాలివాహన చక్రవర్తి గారు మా కుమ్మరి కులంలో పుట్టడం మాకు ఎంతో అదృష్టం. వారు వారి అడుగుజాడల్లో మేమందరం కుమ్మర్ల హక్కులకై ప్రతి క్షణం నిరంతరం.